గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కీలక శాఖల్లో పదవీ విరమణ చేసిన ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకుంటూ జారీ చేసిన ఉత్తర్వులను ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. పరిపాలనను గాడిలో పెట్టే క్రమంలో భాగంగా ఈ చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. తక్షణమే అటువంటి రిటైర్డ్ ఉద్యోగులను విధుల్లో నుంచి తొలగించాలని లేదా వారే స్వచ్ఛందంగా రాజీనామా చేసేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అన్ని శాఖల విభాగ అధిపతులకు, కార్యదర్శులకు మరియు సెక్రటరీలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. కేవలం మౌఖిక ఆదేశాలతో సరిపెట్టకుండా రిటైర్డ్ ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, ఎంతమందిని తొలగించారు అని పూర్తి వివరాలతో కూడిన నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలని సీఎస్ స్పష్టం చేశారు. ఒకవేళ ఏదైనా శాఖలో పదవి విరమణ పొందిన వ్యక్తి సేవలు అత్యంత అనివార్యమని లేదా వారి అనుభవం ఆ శాఖకు అవసరమని భావిస్తే పాత ఉత్తర్వుల ప్రకారం కాకుండా ప్రస్తుత నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వం నుండి తాజా అనుమతులు మరియు ప్రత్యేక ఉత్తర్వులు పొందిన తర్వాతే వారిని కొనసాగించాలని సూచించారు. గత ప్రభుత్వ హయాంలో ఇలా తిరిగి నియమితులైన వారిలో ఎక్కువ మంది పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, జలవనరులు మరియు గృహ నిర్మాణ శాఖల్లోనే కొనసాగుతున్నారని ప్రభుత్వ వర్గాల సమాచారం. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా వీరికి ప్రామాణికం కంటే అధిక మొత్తంలో వేతనాలు చెల్లిస్తున్నారనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజాధనం ఆదా చేయడంతో పాటు పరిపాలనలో పారదర్శకత కోసమే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు చర్చ జరుగుతుంది.